Tollywood Jakkanna Rajamouli పెద్ద సినిమాల్ని తీస్తున్నా సెట్లో వాతావరణాన్ని మాత్రం ఎప్పుడూ కూల్గా ఉంచుతుంటారు ఆయన. హీరో హీరోయిన్లు కూడా ఆయన ఏం చెప్తే అదే చేస్తుంటారు. అయితే anushka మాత్రం ఓ విషయంలో మొండికేసిందట. దీంతో రాజమౌళికి కోపం వచ్చి ఇలాగైతే కుదరదు, చెప్పినట్టు చేయాల్సిందే అన్నాడట. డెడ్ లైన్ కూడా విధించాడట. ఇంతకీ స్వీటీపై rajamouli ఏ విషయంపై కోపం వచ్చిందో తెలుసా? వెయిట్ తగ్గే విషయంలో. anushka సైజ్ జీరో కోసం భారీగా బరువు పెరిగింది. ఆ బరువును తగ్గించుకోవాలని, మునుపట్లా మళ్ళీ నాజుక్కా మారాలని rajamouli చెప్పాడట. కానీ anushka మాత్రం ఎంతకీ బరువు తగ్గడం లేదట. డైటింగ్ పేరుతో కడుపు మార్చుకున్నా, గంటల తరబడి జిమ్ములో గడుపుతున్నా ఫలితం కనిపించడం లేదట. నెలల తరబడి ఇవన్నీ చేస్తున్నా ఆమె 6-7 కిలోల కంటే బరువు తగ్గలేదట. ఇంకో 5 కేజీలు తగ్గాల్సిందే అని rajamouli చెప్పాడట. anushka ప్రభాస్లపై ఓ యుద్ధం ఉంటుందట. ఆ సన్నివేశాన్ని తెరకెక్కించే లోపే బరువు తగ్గాలని, ఇప్పుడు చేసినట్టు ఆలస్యం చేస్తే కుదరదని కాస్త సీరియస్గానే చెప్పాడట. దీంతో anushka మళ్లీ కసరత్తులు షురూ చేసినట్టు సమాచారం. మొత్తంగా సైజ్ జీరో అనుష్కని బాగానే ఇబ్బందులు పెడుతోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.